పెదపారుపూడి మండలం వెంట్రప్రగడ శివారు పులవర్తివనిగూడెంలో చరుగుడి కుమార్ బాబు గారు అనారోగ్య కారణంతో విశ్రాంతి తీసుకుంటుండగా వారి గృహమునకు వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి పీ ఫోర్ పథకం ద్వారా ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం ఎమ్మెల్యే శ్రీ వర్ల కుమార్ రాజా గారి చేతుల మీదుగా వారి కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఏ ధర అయినా పెరుగుతూనే ఉంది, తగ్గి దిగి రాదు. కానీ ఒక ఆలోచన చేశాను, ఏమిటంటే జిఎస్టీ ధరలు తగ్గిస్తే ప్రజలకి, సామాన్యులకి కొనుగోలు శక్తి పెరుగుతుంది, వ్యాపారులకి వ్యాపారం పెరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్కి జిఎస్టీ తగ్గించడంతో ఎనిమిది వేల కోట్ల ఆదాయం వదులుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కానీ రాబోయే ఐదు ఆరు సంవత్సరాల్లో సామాన్యుడికి సిమెంట్ ఇల్లు కట్టుకోవాలంటే తగ్గింది. నువ్వు లక్ష రూపాయలు నువ్వు ఇంటి ఇల్లు కట్టు కోసం ఇల్లు కోసం పోగు పోగు చేసుకుంటే నీకు పదివేలు ఆదా. పది లక్షలతో ఇల్లు పోగు చేసుకుని కట్టుకుందాం అనుకుంటే నీకు లక్ష రూపాయలు ఆదా. ఈ రకంగా ఇల్లు కట్టుకునే ఆసక్తి పెరుగుతుంది. సబ్బు బిళ్ళ దగ్గర నుంచి సెంటు బాటిల్ వరకు, ఎరువుల నుంచి తినే మురుగుల వరకు అన్నింటిలో కూడా ప్రతి వంద రూపాయలకి ఏడు రూపాయలు తగ్గిస్తుంది. పదమూడు అదేవిధంగా ప్రతి వంద రూపాయలకి పదమూడు రూపాయల వరకు తగ్గుతుంది. ఏడు రూపాయలు ఖచ్చితంగా తగ్గుతుంది, పదమూడు రూపాయలు, కొన్ని చోట్ల పద్దెనిమిది రూపాయలు కూడా. అదేవిధంగా ఆరోగ్య బీమా లాంటివి అయితే అసలు జిఎస్టీ లేదు, ఎత్తేసారు. పద్దెనిమిది పర్సెంట్ వంద రూపాయలకి ఎత్తేసారు. ఈ రకంగా.